Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా పాత నోట్లను చూసి ఇవేదైనా విలువ ఉన్నాయా అని అనుకున్నారా? ఈరోజు మనం మాట్లాడుకునేది ఒక పాత 5 రూపాయల నోటు గురించి. దీని విలువ ఇప్పుడు లక్షల రూపాయలు అయిందని వినిపిస్తోంది. ఒక్క నోటుకు 10 లక్షల విలువ వస్తుందా? నిజమేనా? మోసమా? ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. పాత నోట్లు అంటే కేవలం కాగితపు నోట్లు కాదు, అవి మన చరిత్ర భాగం. బ్రిటిష్ కాలంలో వచ్చిన నోట్లు, ఇండిపెండెన్స్ తర్వాత తొలిసారి ముద్రించిన నోట్లు చాలామంది సేకరించేవారు. ఇవన్నీ న్యూమిస్మాటిక్స్ అనే ఒక హాబీగా మారిపోయింది. ఇలాంటి రేర్ అండ్ ఓల్డ్ నోట్లు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. నోటు ఎంత పాతది, స్పెషల్ సీరియల్ నెంబర్ ఉంటే లేదా ఏ రేర్ ముద్రణ అయితే దానికి ఎక్కువ విలువ ఉంటుంది. ఇప్పుడు మనం విషయానికి వస్తే ఒక పాత 5 రూపాయల నోటు గురించి సోషల్ మీడియాలో వార్త వైరల్ అయింది. ఈ నోటుపై జై హింద్ అని ముద్రించబడి ఉండాలి. ముందు వైపు మహాత్మా గాంధీ ఫోటో ఉండాలి. కొన్ని నోట్లపై ఒక ప్రత్యేక సీల్ లేదా అసాధారణమైన సీరియల్ నెంబర్, ఉదాహరణకు 786000007 ఇలా ఉంటే వాటి విలువ ఇంకా ఎక్కువ. ఇలాంటి నోట్లు కొందరు ఆన్లైన్లో 5 లక్షలు, 10 లక్షల వరకు అమ్ముతున్నారు అని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా ఒక్క 5 రూపాయల నోటుకు 10 లక్షలు వస్తుందా? సరైన కలెక్టర్ ఉంటే ఆ నోటు నిజంగా స్పెషల్ అయితే అవును, కొంతమంది వేలల్లో లేదా లక్షల్లో కొనుగోలు చేయొచ్చు. అయితే ఈ మార్కెట్ పూర్తిగా ప్రైవేట్, గవర్నమెంట్కి సంబంధం లేదు. మీ దగ్గర ఇలాంటి నోట్లు ఉంటే మీరు OLX, eBay, Indian coin Bazaar ఇటువంటి సైట్లలో పోస్ట్ చేయొచ్చు. అక్కడ నిజమైన కొనుగోలుదారులు ఉంటే వాళ్ళు మీతో సంప్రదిస్తారు. కానీ ఒక ముఖ్యమైన విషయం, మోసాలకు ఎప్పుడూ జాగ్రత్త. కొందరు తప్పుదారి పట్టించే యాడ్లు పెడుతూ ఉంటారు. మీ దగ్గర పాత నోట్లు ఉన్నాయా? వాటిని ఇలా చెక్ చేయండి. నోటు మీద సంవత్సరాన్ని చూడండి. 1950 నుంచి 1980 వరకు నోట్లు ఎక్కువ విలువైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.